Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ సైడ్ డిష్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే టమాటో కుర్మా అన్నమాట. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, ఏం సైడ్ డిష్ చేయాలో తోచనప్పుడైతే ఇలా సింపుల్గా టమాటో కుర్మా అయితే చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ సైడ్ డిష్ అయితే మనకు చపాతీ, పూరి ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే అండి. ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో వన్ కప్ దాకా ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ సోంపు యాడ్ చేసుకొని ఇందులోనే స్పైసెస్కి కొద్దిగా చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగ మొగ్గలు యాడ్ చేసుకొని ఇంకా ఒక రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలని కూడా ఇలా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మనము బ్లెండ్ చేసుకోవాలండి. ఈ కుర్మాలో అయితే మనకు సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, సో స్కిప్ చేయకండి. సోంపు లేని వాళ్ళైతే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఇంకా ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ కప్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. అలానే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనకు ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి మనకు ఈ కుర్మాలో అయితే. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కుర్మా అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయింది కదండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ వన్ కప్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటోస్ వచ్చి ఒక మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ టమాటోస్ అయితే తీసుకుంటున్నానండి. కొంచెం బాగా పండిన టమాటోస్ తీసుకుంటే మనకు కుర్మా అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా టమాటోస్, అవి తీసుకోండి బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ టమాటోస్ బాగా మెత్తబడే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
అంతా ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమాటో సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారా, మనకు టమాటోస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదండి. బట్ ఇంకా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. అందుకనే మళ్ళీ ఇలా ఒకసారి కలుపుకొని ఇందులో మనము రుచికి సరిపడిన కారం యాడ్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ పేస్ట్లో అయితే పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం చూసుకొని యాడ్ చేసుకోండి. అంతా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమాటోస్ బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మనం ఈ స్టేజ్లోనే కారం, ధనియాల పొడి అన్నీ యాడ్ చేసాం కదండి. సో మన కుర్మాకైతే చక్కగా పడుతుంది కారం అయితే. చూసారా, మనకు టమాటోస్ అనేది బాగా సాఫ్ట్గా మగ్గిపోయింది కదండి. ఈ స్టేజ్ వరకు మనము మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందని. ఇప్పుడు ఇందులో మనము ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి మన కుర్మాకు తగ్గట్టుగా. ఫస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ మిక్సీలోకే వాటర్ యాడ్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనము మన కుర్మా కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకు ఈ కుర్మాకైతే కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే ఇందులో మనము కొబ్బరి యాడ్ చేసాం కాబట్టి చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో మీరు రుచి చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల దాకా మనము మగ్గించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనము ఇక్కడ కొబ్బరి అవన్నీ యాడ్ చేసాం కాబట్టి అవి పచ్చివాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండండి, లేకుంటే కొద్దిగా అడుగంటినట్టు అనిపిస్తుంది. ఇవి చాలా తొందరగా ఫినిష్ అయిపోతుందండి. చాలా తక్కువ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. సో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా టమాటోస్తో టమాటో కుర్మా అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్, చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. చూసారా, మనకు ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ ప్రాసెస్ అని. సో తప్పకుండా మీరు కూడా ఈ సింపుల్ అండ్ టేస్టీ కుర్మా రెసిపీని అయితే ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఇవి మనకు చపాతీకి, పూరి ఇంకా వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కుర్మాలా కాకుండా ఇలా టమాటో కుర్మా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి తమిళనాడు ఫేమస్ డిష్ అని కూడా చెప్పొచ్చండి. తమిళనాడులో చాలా బాగా చేస్తారు ఈ కుర్మా అయితే, చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేడి వేడి చపాతీస్కి అయితే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ చపాతీకి అయితే చేసుకున్నాను ఈ టమాటో కుర్మా సైడ్ డిష్ అయితే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి simple and tasty kurma recipes అయితే ఉన్నాయండి, chapati side dish recipes. So interest ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి simple and tasty side dish recipes అయితే చాలా ఉన్నాయండి. సో ఛానల్ని అయితే విజిట్ చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel.